హాయ్ అండి అందరికీ. సండే రోజు అండి మార్నింగ్ ఇంకా పూజ అయితే అయిపోయింది. కాకపోతే అక్కడ చెక్క పెట్టేసానండి, sweety లాగేస్తుంది అందుకోసమని. ఇంకా దానికైతే పాలు వేసాను తాగమని. ఇక్కడైతే మార్నింగ్ కదా, ఇక్కడ బటర్ఫ్లైలు ఇక్కడ తిరుగుతున్నాయండి తూరేగులు అవి. ఎందుకంటే వర్షం వస్తుంది కదా, అవి చాలా ఎక్కువ వస్తాయి. ఇంకా లంచ్ మధ్యాహ్నం బిర్యానీ అండి, చికెన్ బిర్యానీ, ఇంకా ఎగ్స్ చికెన్ ఫ్రై చూసారా. ఇంకా ఇదైతే మాత్రం చట్నీ, పుదీనా చట్నీ. ఇక్కడది కాదండి, చెన్నై వాళ్ళు ఇక్కడికి వచ్చి ఉంటున్నారంట, వాళ్ళు పంపించారన్నమాట చెన్నై వాళ్ళు మనకి చికెన్ బిర్యానీ ఎగ్స్ను. ఇంకా నేనైతే పెట్టుకున్నాను, కానీ ఎగ్స్ బయటవి అయితే తిననండి, ఇంట్లో చేసిందే కష్టం తినడం ఎగ్. కానీ బయటిది కదా పెడితే sweetyకి తింటానంటే పెడతాను, లేకపోతే లేదు. ఇంక నేనైతే ఇంకా రెండు చికెన్ వేసుకొని బిర్యానీ బాగుందండి. కారం అది తక్కువ, కానీ వాళ్ళు కారం ఎక్కువ తినరు కదా చెన్నై సైడ్ వాళ్ళు. మనమంటే చాలా ఘాటు ఘాటుగా తింటాము. ఇంకా సరే అని ఇంకా నేను తినేసి sweety కూడా పెట్టాను, అది తినేసి చూసారా ఎలా పడుకుందో, సగం ఏమో పైన సగం కిందనే. అది పడుకునే వేషాలు అలా ఉంటాయండి. శుభ్రంగా పడుకుంది, చాలా ముద్దు వస్తుంది కదండి అలా పడుకుంటే. నాకు sweetyని చూస్తే మరీ ముద్దు వస్తుంది అండి. ఇక్కడైతే ఇంకా బటర్ఫ్లైలు తిరుగుతూనే ఉన్నాయండి. ఇంకా వర్షం వచ్చే ముందు ఇంకా వాతావరణం తెలుస్తుంది అంటే కదండి. ఇంకా అవి అలా తిరుగుతుంటే భలే చూడాలనిపిస్తుంది. మార్నింగ్ అలాగే తిరిగినాయి, ఇప్పుడు ఈవినింగ్ కూడా అలాగే ఉన్నాయి, తిరుగుతూ ఉన్నాయి. ఇంకా అక్కడైతే పిల్లలు కూడా ఆడుతూ ఉన్నారు. అదిగోండి చూసారా, స్టేడియంలోని వాకింగ్ చేస్తూ ఆడుతున్నారు పరుగు పరిగెడుతూ. ఇంక నేనైతే ఇవి వీటిని చూస్తూ వీడియో తీస్తున్నాను అనమాట. ఇంకా sweety కూడా లోపల పడుకొని ఉంది కదా, ఇంకా పైకైతే వచ్చాను బట్టలు అవన్నీ తీసేద్దాం కదా అని. అందులో మార్నింగ్ వేసాను కదండి, కొంచెం మళ్ళీ ఏమన్నా వర్షం వచ్చిందనుకోండి మొత్తం తడిచిపోతాయి. అందుకు నేను బట్టలన్నీ తీసేసి ఇంకా ఇక్కడ పువ్వులు అయితే కోద్దాం అనుకుంటున్నాను. చూద్దాం, కోద్దాం లేకపోతే నెక్స్ట్ డే మార్నింగ్ కోద్దామని ఆలోచిస్తూ ఇక్కడ బంతి పూలు చూస్తే చాలా బాగున్నాయండి. నాకైతే చాలా నచ్చింది ర్యాక్ ఇదైతే అందంగా అనిపిస్తుంది చూసారా. ఎల్లో ఒకటేమో మొత్తం ఎల్లో, ఇంకొకటేమో ర్యాక్ వచ్చింది, ఇంకొకటి అయితే డార్క్ ఎల్లో కూడా ఉంది. ఇంకా బంతిపూలు ఆ మొక్కలోడు మోసం చేసాడేమో, అసలు నేను సాధారణంగా నమ్మనండి అటువంటిది. ఇంకా ఈ కరెక్ట్గా ఆయన చెప్పినట్టు ఇచ్చాడు కదా, పర్వాలేదు మాట నిలబెట్టుకున్నాడు అని అనిపించింది నాకైతే. ఎందుకంటే అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు మాకు మొక్కలు ఇచ్చాయన అలాగే ఒక రకం అని చెప్పి ఇంకొక రకం ఇచ్చాడు. ఇంకా అప్పటి నుంచి మొక్కలు అమ్మే వాళ్ళని నమ్మకూడదని అనుకున్నాను. మొక్కలు అమ్మే వాళ్ళనే కాదండి, నేను సరిగ్గా ఎవరిని కూడా నమ్మనండి, ఎందుకో నచ్చదు కూడాను. ఇక్కడ మామిడి మొక్క చూసారా ఎదుగుతుంది, దాన్ని సపరేట్గా కుండీలో వేద్దామంటే అవ్వటం లేదు, దానికి టైం ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. ఇంకా లక్ష్మీదేవికి పూసే పువ్వులు కూడా అక్కడ ఉన్న గోరింటాకు ఉంది చూసారా, కొయ్యాలండి, అమ్మ వస్తానుంది. ఇంకా వచ్చినప్పుడు కోద్దాం కదా అని అలా ఉంచేసాను, లేకపోతే కోసి నేనన్నా పెట్టేసుకునేదాన్ని. ఇక్కడ పువ్వులు కూడా ఉన్నాయి కదా, కానీ ఇవి కూడా మంచి డార్క్ కలర్లు ఉన్నాయి చూసారా. అదే ఎండ వస్తే మాత్రం వైట్గా అయిపోతాయి, కలర్ తగ్గిపోద్ది. ఇప్పుడు కొంచెం వర్షం మబ్బుగా ఉంటుంది కాబట్టి డార్క్గా ఉన్నాయి.
ఇంకా ఇక్కడ వాకింగ్ కూడా వెళ్తున్నారు లేడీస్. ఇంకోండి చూసారా, చాలామంది వెళ్తున్నారు. నేను వెళ్దాం పార్క్ పక్కనే కదా అనుకుంటాను, కాకపోతే మనకి టైం సరిపోవటం లేదండి. ఈవినింగ్ అవుతే చాలు మొక్కలకి అదేంటి కొలై వస్తుంది, మళ్ళీ మోటార్ వేయడం, పైకి రావడం, మొక్కలకి వాటర్ వేయడం, ఇంకా అలా టైం సరిపోతుంది. ఇంకా వాకింగ్కి అంటే ఇంకేమి వెళ్తాను, పక్కనే అయినా సరే వెళ్ళడానికి అవ్వటం లేదు. ఇంకా మా పక్క బిల్డింగ్ వాళ్ళకి కుక్క, కొత్త కుక్క వచ్చింది మాట అండి వాళ్ళ ఇంటికి, ల్యాబ్. అది అటు చూస్తుంది, నేనే కుదురుగా ఉండకుండాను దాన్ని పిలిచాను. పిలిచానని ఎలా అరుస్తుంది చూసారా, చాలా అరిచింది. అది రికార్డ్ చేశాను కానీ ఇంకా ఇప్పుడు మొత్తం మీట్లో పెట్టేసాను కాబట్టి దాని అరుపులు వినిపించడం లేదు. నేను పిలుస్తుంటే అరుస్తూ ఉంది అది. నాకు మా నా sweety అయితే మాత్రం భలే గుర్త, అది కిందన ఉంది కదండి, అది కానీ చూసిందా దీంతో మాట్లాడుతున్నానని నాతో మాట మాట్లాడడం మానేస్తుంది అన్నమాట అది. ఇంకా అందుకే నేను కొంచెం మాట్లాడేసి ఇంకా నేను మళ్ళీ వాటర్ ట్యాంక్ నిండిందా లేదా అని చూస్తున్నా. కడిగాను చూసారా, టూ డేస్ అయింది, నీట్గా ఉంది. ఇంకా లోపల కూడా నీట్గా ఉంది. నాకు ఇలా ఉంటేనే ఇష్టపడతానండి. వాటర్ కొంచెం ఏదన్నా పాడైందంటే లోపల కొంచెం బ్లాక్ అయినా సరే అసలు నచ్చదు. ఇంకా లోపల బయట కడిగిస్తాను కాబట్టి నీట్గా ఉంది. గోరింటాకు చూసారా, ఇంక గోరింటాకు కొయ్యాలండి, మళ్ళీ పండిపోతుంది కదా. అసలు నేను కోసుకొని నేను పెట్టుకోవడమా లేకపోతే ఎవరిని ఎవరికైనా పంపిద్దామా అని అనుకున్నాను, కానీ ఈ లోపు అమ్మ వస్తుంది కదా, మొన్న అమ్మకి పంపించిన, ఇప్పుడైతే పెద్దమ్మకి లేదు కాబట్టి ఇంకా పెద్దమ్మ పెట్టుకుంటుంది కదా, అందుకోసమని అలా ఉంచేసాను, లేకపోతే కోసేసేదాన్ని. ఇంకా కిందకు వచ్చిన తర్వాత ఫైవ్ స్టార్ చాక్లెట్ మాట అండి, ఫ్రిడ్జ్ తీస్తే ఫ్రిడ్జ్లో కనిపించింది. ఇంకా సరే కూర్చొని తిందాం కదా అని ఈ లోపు కోన్ కూడా కనిపించింది. పండుతా పండుద్ది లేకపోతే లేదన్నట్టు తీసాను. చాలా రోజులు అయిందిలేండి చూసారు, అప్పుడు ప్రియా పెట్టింది కదా అప్పుడు కోన్ మాట. ఇంతవరకు అయితే ఫ్రిడ్జ్లో పెట్టినా చక్క ఎన్ని రోజులైనా పండేది, ఇప్పుడైతే పండటం లేదు. ఇదిగోండి చూసారా, అసలు పండలేదు, చాలాసేపు ఉంచాను కానీ పండలేదు, నిలవైపోయింది కాబట్టి ఇంకా జడ వేసుకుందామని వేసుకుంటే హెయిర్ చూసారా ఎంత ఊడిపోయిందండి. అలాగే చాలా హెయిర్ ఊడిపోయిందండి. అది చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. వైట్గా ఉన్నాయి అనుకుంటున్నారా, నాది కాదు, స్వీట్ ఇది కిందన వేసాను కదా, దాని హెయిర్ కూడా అంటిపోయి అక్కడక్కడ తెల్లగా ఉంది. నా హెయిర్ అయితే తెల్లగా ఉండదులేండి, ఊడిపోతుంది, కానీ హెయిర్ అంతా బ్లాక్గానే ఉంటుంది. బ్లాక్ కూడా కాదు, రెడ్ కలర్లో ఉంటుందండి, రాగి జుట్టులాగా. ఇంకా స్వీట్ అయితే ఇదిగోండి ఇలా చూస్తుందన్నమాట. ఇంకా నైట్ డిన్నర్లో కూడా ఇంకా సండే కాబట్టి మళ్ళీ చికెన్ బిర్యానీ, ఇంకా అది కొంచెం ఫ్రై ముక్కలు రెండు వేసుకొని నేను పెట్టుకొని తినేస్తున్నా. అందులో నాకు చికెన్ బిర్యానీ వేడివేడిగా అంటే చాలా ఇష్టమండి. చేప ఇష్టం, కాకపోతే ఇప్పుడు పడటం లేదు కదా, చేప చేయటము రాదు, తినకూడదు కూడాను, అందుకనే మొత్తానికి తినడం మానేసాను. ఇంకా ఇంకా sweety కూడా రైస్ పెట్టేస్తే అది కూడా తినేస్తుంది అండి. అందులో నాకు ఎందుకో టూ డేస్ నుంచి కొంచెం బాగాలేదులే అండి, కొంచెం కాళ్ళే బాగా పెయిన్ రావడం అని, కొంచెం తల తిరగడం అలా ఉంది. ఇంకా ఈలోపు టీవీ చూస్తాను, sweety పెట్టేసాను. ఇంకా సెలైన్ పెట్టమని అడిగితే పెడుతున్నారన్నమాట. నాకు అసలు చాలా ఎందుకు ఓపిక లేనట్టు అయిపోయిందండి, ఎందువల్ల తెలియదు కానీ ఇంకా కాలు బాగా లాగడము, విపరీతంగా తలనొప్పి రావడం అలా ఉంది. ఇంకా అందుకే ఇంకా సెలైన్ పెట్టేస్తే కొంచెం తగ్గుతుందేమో అని. sweety చూసారు ఎలా చూస్తుందో, దానికా నాకా అన్నట్టుగా చూస్తుందన్నమాట. దానికి తెలుసండి సెలైన్ ఇంతవరకు పెట్టించుకుంది కదా, దానికి హెల్త్ బాగోలేనప్పుడు, అందుకే దానికి డౌట్ మాట. అలా చూస్తూ ఉండిపోయింది, నాకు పెడుతున్నారా దానికి పెడుతున్నారని. ఇంక ఈ లోపు అయితే నాకు సెలైన్ పెట్టేయడానికి ఇంకా సెట్ చేస్తున్నారు. కానీ చాలా ఎందుకో తెలియదండి, చాలా టూ త్రీ డేస్ నుంచి మాత్రం అస్సలు బాగోలేదు. కాకపోతే ఏదో పని చేయాలి కాబట్టి ఇంట్లో అలా చేస్తూ వీడియోలు మానకూడదు కాబట్టి వీడియో తీసుకుంటూ ఇంకా అలా చేస్తున్నాను, ఓపిక లేకపోయినా సరే. ఇంక ఈసారి అయితే మాత్రం ఇంకా పెట్టమని అడిగితే మనం బయటికి వెళ్ళే పని లేదు కదా, ఇంకా తను పెట్టేస్తారు కాబట్టి ఇంకా ఇలా సెలైన్ పెట్టేస్తున్నారు అన్నమాట. బాగా ఎక్కువ ఏదన్నా అయితేనే బయటికి వెళ్ళడం, లేకపోతే ఇంట్లో అయితే తను చూసేస్తారు కాబట్టి ఎక్కువగా ఏం బయటికి వెళ్ళే పని ఉండదులేండి. ఇంకా చేతికి సెలైన్ పెట్టడం అయిపోయింది. ఇంకా చూసారా, అస్సలు పేద వరకు అయితే పెట్టించుకోవడానికి చాలా ఏడ్చేదాన్ని, ఇప్పుడైతే కావాలని పెట్టమని అడగాల్సి వస్తుంది, అంత ఇదిగా అనిపిస్తుంది. ఇంకా నైట్ ఒంటి గంట అయ్యింది తెలుసండి, సెలైన్ అయ్యేసరికి ఐదు ఒంటి గంట అవుతుంది. ఇంకా సరే అయిపోయింది కదా, ఇంకా పడుకుందాం, ఇంకా కొంచెం బాగా నీరసంగా ఉంది కదా, ఇంకా పడుకుంటే కొంచెం కవర్ అవుద్ది కదా అని నేను sweety అయితే ఇలా పడుకుందండి. ఇంకా అది sweety కూడాను ఇంకా దానికి కదా అని అర్థమైపోయింది కదా, అందుకే హ్యాపీగా పడుకుంది sweety. పాపం అది పెట్టించుకున్నదే అండి, దానికి ఆపరేషన్ చేసినప్పుడు చాలా పెట్టించుకుంది అప్పుడైతే, అందుకే అదంతా చూసిందన్నమాట. దానికా నాకా అన్నట్టుగా చూస్తాను. ఇంకా అలా పడుకుండిపోయింది. ఇక్కడ పెట్టారు చూసారు, అక్కడ ఎలాగైపోయిందండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మరీ డార్క్ బ్లాక్ వచ్చేసిందిలేండి, అది చూపించడం మర్చిపోయాను. కానీ ఎందుకు ఈ మధ్య శరీరం కూడా తేడా వచ్చేస్తుంది అనిపిస్తుంది. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో.